రాష్ట్రంలో అన్ని వర్గాలకు ప్రజలకు అనేకమైన హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మనోహర్ రెడ్డి అన్నారు. రైతు భరోసా ఎందుకు ఇవ్వడం లేదని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయడం లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో రైతులకు మద్దతుగా సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మనోహర్ రెడ్డి హాజరై మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై తొమ్మిది లక్షల మంది రైతులు రుణాలు తీసుకోగా సుమారు డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటుందన్నారు. విడతల వారీగా రుణమాఫీ చేస్తున్నారని ఆరోపించారు. ఐదు వందల అరవై ఏడు జీవో ప్రకారం రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, పన్నెండు వేల కోట్ల రుణాలు మాత్రమే పదిహేడు లక్షల మంది రైతులకు రుణమాఫీ జరిగిందన్నారు. జాబ్ క్యాలెండర్ జీరో క్యాలెండర్ అని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, లేని పక్షంలో బీజేపీ పార్టీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి, విభీషణ్ రెడ్డి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ భాజపా అధ్యక్షుడు మనోహర్ యాదవ్, ఎల్కంటి సురేష్, రేగొండ నాయకులు పాల్గొన్నారు.
రైతులకు అండగా ఉండి మేము పోరాటం చేస్తామని ఒక విశ్వాసం కల్పించడానికి భారతీయ జనతా పార్టీ ఈరోజు బయలుదేరింది. ఈరోజు ఖరీఫ్ వానాకాలం పంట మీరు ఇస్తానన్నటువంటి భరోసా ఎకరానికి పదిహేను వేలు సంవత్సరానికి రెండు విడతలలో ఇస్తానన్నటువంటిది ఈ రోజు కూడా వానాకాలం పంట యొక్క భరోసా రాలేదంటే రైతులు దేనికోసం అది మీకు తెలియదా? ఈరోజు పెట్టుబడి సహాయం కింద ఇచ్చేటటువంటి డబ్బులను మీరు ఎందుకు ఇవ్వటం లేదని ఈరోజు రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మీ యొక్క హామీలు ఏవైతున్నాయో ఈ హామీలు ఒక్కటొక్కటిగా మీరు మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు రైతు కూలీలకు కూడా మీరు పన్నెండు వేలు ఇస్తానన్నారు. ఈరోజు ఇళ్లలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నారు. ఈరోజు వృద్ధులు ఎవరైతున్నారో, వితంతులు ఎవరైతున్నారో, వికలాంగులు ఎవరైతున్నారో వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నారు. ఇవన్నీ ఎక్కడ పోయినాయని నేను అడుగుతున్నా. ఇవన్నీ మీరు ఏదో సాధించినట్టుగా గొప్పలు చెప్పినట్టుగా ఈరోజు పేపర్లలో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని, టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని ఈరోజు మీరు ఏదో పెద్ద వెలగబెట్టినట్టుగా వరంగల్లో రైతు డిక్లరేషన్ పెట్టినాం, రైతు డిక్లరేషన్లు అమలు చేసినామని చెప్పేసి.